మూడు నెలలు వెయిట్ చేయండి ఇంకో పక్క ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇప్పుడే చెప్పాడు మన పీతని కూడా ఆ చెంట ఎమ్మెల్యే రొయ్యల చెరువు తవ్వాలంటే ముడుపులు ఇవ్వాల్సిందా లేదా డబ్బులు ఇస్తున్నారా లేదా అని అడుగుతున్నా ఇస్తున్నా అంటే గట్టిగా చేపట్లు కూడా చెప్పండి ఇంకో పక్క ఇంటి జాగాకు యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు లంచం ఇంటి జాగా సైట్ ఇవ్వాలన్నా లంచం ఇండ్లు కట్టాలన్నా లంచం వరి ధాన్యం ఎంఎస్పీ ఇవ్వాలన్నా లంచం కట్టాలి కప్పం కట్టాలి రైస్ మిల్లర్ అసోసియేషన్ భూమి భారతీయ విద్యాభవన్కి ఇచ్చే భూమి ఆ స్కూల్ బోలుగుడు కొట్టేయాలని ప్రణాళిక నేను ఒకటే ఆమె ఇస్తున్నా వీళ్ళు తినింది కక్కిచ్చే బాధ మాదని మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇంకో పక్కన తణుకున్నాడు ఎర్రి పప్ప సొంత ఊళ్ళో ధాన్యం సంచు సంచులు ఇవ్వలేని ఎరిపప్ప నాకు తెలియదు ఎర్రిపప్పని కానీ రాష్ట్రంలోనే టీడీఆర్ బండ్లో లో నెంబర్ వన్ కుంభకోణం తణుకు నుంచే ప్రారంభమైంది రాష్ట్రం అంతా చేస్తున్నారు కబద్దార్ జాగ్రత్తగా ఉన్నది టీడీఆర్ బాండ్ల కుంభకోణం మిమ్మల్ని కక్కించే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటాం నియోజకవర్గంలో ఏం కట్టాలన్నా ఐదు పర్సెంట్ ఈయనకి చెల్లించాలా అది అక్కడుండే ఎమ్మెల్యే ఇంకో గారు తాడేపల్లిగూడోలో ఉన్నాడు చెల్లర కొట్టు చెల్లర కొట్టు పెట్టేశాడు ఏది బిల్డింగ్ కావాలన్నా ట్యాక్స్ కట్టాల్సింది లేఅవుట్ వేయాలన్నా ట్యాక్స్ కట్టాల్సింది అన్నిటికీ ట్యాక్స్ లే భీమవరం ఉన్నాడు గజ దొంగ మామూలు కాదు యాభై రెండు కోట్ల రూపాయల భూమిని కొట్టేశాడు జగన్మోహన్ రెడ్డి రిషికొండను కొట్టేసి ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కడితే ఇక్కడ భీమవరం ఎమ్మెల్యే ఆయనకు ప్యాలెస్ కట్టాడు పోటీ పడుతున్నాడు పేదలకు ఇల్లు కట్టలేరు కానీ వీళ్ళు మాత్రం ప్యాలెస్ కట్టుకుంటారు నర్సాపూర్ లో ఇంకొక ఆయన ఉన్నాడు ఆయన పేరే నియోజకవర్గాన్ని ప్రసాదం మారిగా మింగేస్తున్నాడు ఆయన ఒక ఎమ్మెల్యే పేదలకు ఇల్లు పట్టాల కోసం తక్కువ ధరకు భూములు కొని మొత్తం వెంచర్లేసి అమ్మేసే పరిస్థితికి వచ్చాడు గవర్నమెంట్కి ఇచ్చే పరిస్థితికి వచ్చాడు గోదావరి ఏటికట్ట ఆధునీకరణలో నాసిరకం పనులు చేసి పదైదు కోట్లు మింగేశాడు వీళ్లు ఎమ్మెల్యేలు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నీకు ధైర్యం ఉందా ఈ ఎమ్మెల్యేలు మారుస్తావా నువ్వు చేయలేవు అది నీ పరిస్థితి అందుకే నేను ఒకటే ముఖ్యమంత్రి చెప్తుంది మీరు చూశారు పాపం అంబటి రాయుడు క్రికెటర్ అంతా ఆడాడు మంచి పేరుంది ప్రజాసేవ చేయాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి పిలిచాడు పిలిచి నీ గుంటూరు సీట్ ఇస్తామన్నాడు సరే అన్నాడు రెండో రోజు ఇంకో పిలిచి నీకు కూడా గుంటూరు సీట్ ఇస్తామన్నాడు అంబటి రాయుడికి అర్థమైపోయింది అయిపోయింది ఆ దెబ్బతో ఫస్ట్ డేనే ఆట ఆడకమునిపి గేమ్ అయిపోయింది క్లీన్ బౌల్ట్ అర్థమైపోయింది ఇంకా లాభం లేదని పారిపోయాడు అంబటి రాయుడు మీకు అర్థమయ్యా తమ్ముళ్ళు ఇప్పటికైనా మోసం ఎట్టు చేస్తాడని జీవితాలతో ఆడుకునే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తిని మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఇంకో పక్క ఇక్కడ చూస్తే వారి రైతుకు కౌలు రైతుకు నేను ఒకటే చెప్తున్నా మీకు న్యాయం చేపిస్తారని హామీ ఇస్తున్నా టిట్కో ఇండ్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వస్తానే ఉచితంగా మీకు అప్ప చెప్పే బాధ్యత కట్టిచ్చే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికి హామీ ఇస్తున్నా త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తాం ఇది కాకుండా ఆ సెంటర్లో అయోధ్య లెంక బ్రిడ్జి ఇమ్మీడియట్ గా పూర్తి చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా జిల్లా అంతా రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయి మళ్ళీ మీ రోడ్లు బాగుపడాలంటే తెలుగుదేశం జనసేన రావాలి ఈ సందర్భంగా నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా ఈ రోజు ఆచంట నియోజకవర్గానికి వచ్చిన మిమ్మల్ందరినీ ఒకే విషయం మిమ్మల్ని అడుగుతున్నా ఈ రోజు మనందరి పైన ఒక బాధ్యత ఉంది అది పవిత్రమైన బాధ్యత ఆంధ్రప్రదేశ్ లో ఉండే ప్రజానీకం చాలా తెలివైన కానీ ఒక్కొక్కసారి మోసపోతా ఉంటాం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఉండే వాళ్ళు ప్రపంచం అంతా రాణిస్తున్నారు కానీ ఈ రాష్ట్రంలో మాత్రం ఇబ్బందుల్లో ఉన్నాం నేనేదో ముఖ్యమంత్రి పదవి కోసం అడగడం లేదు నా కోసము పవన్ కళ్యాణ్ కోసము తెలుగుదేశం కోసము జనసేన కోసం కాదు ఐదు కోట్ల ప్రజల కోసం మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా మీ పిల్లల భవిష్యత్తు కోసం మిమ్మల్ని అడుగుతున్నా మీరు ఈ ప్రభుత్వాన్ని సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను ఈ రోజు పెట్టిన కార్యక్రమం కూడా రా కదిలి రా ఎన్టీ రామారావు గారి మొదట్లో తెలుగుదేశం పిలుస్తోంది రా కదిలి రా అని పెట్టారు ఇప్పుడు నేను ఇచ్చిన పిలుపు మళ్ళీ స్వర్ణ యుగం కోసం మేము పిలుస్తున్నాం రా కదిలి అని అడుగుతున్నా మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాం తెలుగు జాతికి స్వర్ణయుగం కోసం కలిసి వస్తారా రాతి యుగంలో ఉండిపోయి ఇంకా ఎనికి నిర్ణయించుకోవాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది ఐదేళ్లుగా మీరు చూశారు ఎన్ని ఇబ్బందులు పడ్డామో చూశారు ఇప్పుడు భయపడి మీరు ఇంట్లో పడుకుంటే పోరాటం చేయకపోతే మీకు మిగిలేది రేపు రాబోయే రోజుల్లో అంధకారమే అందుకే అందరినీ కోరుతున్నాం తిరుగుబాటు ప్రారంభమైంది ఇప్పుడు యువ అయిన తర్వాత ఇది మూడో మీటింగ్ చూశాను మీ ఉత్సాహం చూశాను మీ అభిమానం చూశాను నాకు ఏ మాత్రం అనుమానం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది ఈ రోజు కొండే అందరిని అడుగుతున్నా తొంభై రోజులు మీరు పనిచేయండి మా కోసరం కాదు మీ కోసరం మీ భవిష్యత్తు కోసరం మన రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి ఆ తర్వాత ఈ రాష్ట్రాన్ని స్వర్ణ యుగం వైపు నడిపించే బాధ్యత మేము తీసుకుంటాం అది జరిపిస్తామని కూడా మీకు తెలియజేస్తున్నా ఈరోజు హైదరాబాద్ మీరు చూశారు అప్పుడప్పుడు వెళ్తా ఉంటారు ఇరవై ఐదేళ్లకు ముందు ప్రారంభించిన అభివృద్ధి ఈరోజు వాళ్ళు కంటిన్యూ చేశారు ఇక్కడ కాకుండా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు అందుకే నేను ఇప్పుడు ఒక్కొక్కటి ఏ తమ్ముడు వినాల వినాలి వినాల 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 ఏ ఇను ఇను ఏ ఇను నేను చెప్పిన దాన్ని గట్టిగా స్లోగా ఇవ్వండి నేను తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం అంటే రా కదిలి రాని గట్టిగా చెప్పాలందరూ పిడికిలి బిగించి అవసరం లేసిలబడుకొని అందరూ లేసి నిలబడుకోండి గట్టిగా చెప్పాలి పిడికిలి బిగించి చెప్పాలి తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం ఇంకా గట్టిగా చెప్పాలి ప్రతి ఒక్కరి గుండెల్ని కదిలించే పరిస్థితి రావాలి తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం స్వచ్ఛమైన ప్రజా పాలన కోసం తెలుగు జాతిని నెంబర్ వన్ చేయడం కోసం పోలవరం పూర్తి చేయడం కోసం రైతుల భవిష్యత్తు కోసం అక్వా రైతుల కోసం మన బిడ్డల ఉద్యోగాల కోసం ఆడబిడ్డల రక్షణ కోసం రాష్ట్రాన్ని కాపాడుకుందాం చాలా సంతోషం మళ్ళీ అడుగుతున్నా సైకో పోవాలి ఇక్కడ జనసేన కూడా ఉంది కాబట్టి సైకో అంటే పోవాలని గట్టిగా చెప్పాలి సైకో సైకో పాలన సైకో పాలన అదే మాదిరిగా తెలుగుదేశం జనసేన కూటమి వర్దిల్లాలని చెప్పాలి తెలుగుదేశం జనసేన కూటమి తెలుగుదేశం జనసేన కూటమి తెలుగుదేశం జనసేన కూటమి అదే సమయంలో ఎన్టీఆర్ అంటే అమరహాయ్ ఎన్టీఆర్ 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 తమిళలో మళ్ళా గుర్తు చేస్తున్నాం మొన్ననే క్రిస్మస్ చేసుకున్నాం నిన్ననే నూతన సంవత్సరాన్ని మనం సెలబ్రేట్ చేసుకున్నాం తొందరలోనే సంక్రాంతి వస్తుంది సంక్రాంతి వేడుకలు పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా బాగా జరుగుతాయి వేరే అన్ని ప్రాంతాల నుంచి పశ్చిమ గోదావరి జిల్లాకు వస్తారు దానికంటే మన సాంప్రదాయాన్ని చెప్పను మీ అందరూ కూడా సంక్రాంతి బ్రహ్మాండంగా జరుపుకోవాలని మనం స్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఒకటి కోరుతున్నా ఈ సంక్రాంతి ఎట్లా జరుపుకుంటామో రేపు ఎన్నికలకు కూడా సిద్ధం కావాలి ఇంటింటికి వెళ్ళాలి ప్రతి ఒక్కరికి చెప్పాలి చైతన్యాన్ని కలిగించాలి రేపు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ఓడించాలి బంగాళాఖాతంలో కలిపేయాలి సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా అది చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ రోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి పేరు పేరున అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు ఈ మీటింగ్ బ్రహ్మాండంగా జయప్రదం చేసిన రెండు పార్టీ నాయకులకి కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ అందరికీ నమస్కారాలు జై హింద్ mike sandeep sandeep